Hello friends, welcome back to my channel. ముందుగా ఒక చిన్న మాట అండి. పక్షులకి మేము ఇండోర్ ఏరియాలో టెర్రస్ మీద వాటర్ పెట్టండి. స్ట్రే డాగ్స్కి మీ కాంపౌండ్ వాళ్ళ దగ్గర వాటర్ పెట్టండి, ప్లీజ్ తప్పకుండా పెట్టండి. Now let us start.
మనం బజ్జీ మిరపకాయలతోటి బజ్జీలు కానీ కట్ బజ్జీ కానీ ఇలా చేసుకుంటూ ఉంటాము. ఈరోజు మనం ఆ బజ్జీ మిర్చితోటి మన యమ్మీ కర్రీ తయారు చేసుకుందాము. అదే mirchi ka salan. ఇది నా దగ్గర ఈ కలర్ ఉన్నాయి, గ్రీన్ కలర్ అయితే ఇంకా చాలా బాగుంటాయి. ఇప్పుడు mirchi ka salan ఎలా సింపుల్గా ఎలా చేయాలో చూద్దాం.
ఇప్పుడు బాండీ పెట్టుకుని బాండీలో హాఫ్ కప్పు పల్లీలు, వన్ టీ స్పూన్ ధనియాలు వేసి బాగా వేయించుకోవాలి. మాడకుండా జాగ్రత్తగా వేయించుకోవాలి. పల్లీలు ఇలా వేస్తున్నప్పుడు ఇందులో చిన్నదైతే ఒక చెక్క, పెద్దదైతే ఒక హాఫ్ చెక్క ఎండు కొబ్బరి ఇలా కట్ చేసుకుని వేసుకోవాలి. అలాగే ఇందులో నాలుగు టేబుల్ స్పూన్ల నువ్వులు వేసుకోవాలి.
ఇలా కంటిన్యూస్గా కదుపుతూ మాడకుండా జాగ్రత్తగా దోరగా వేయించుకోవాలి. అన్నీ ఈవెన్గా ఫ్రై అయ్యేటట్టు వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఇవి బాగా వేగిపోయాయి. వేపిన తర్వాత వీటిని సపరేట్గా ప్లేట్లో తీసి పెట్టుకుని చల్లారి పెట్టుకోవాలి. చల్లారిన తర్వాత తగినన్ని వాటర్ వేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. ఫస్ట్ పల్లీలన్నీ ఒకసారి గ్రైండ్ చేసిన తర్వాత అప్పుడు వాటర్ యాడ్ చేయాలి.
బాండీలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి బజ్జీ మిర్చి తీసుకుని ఇలా మధ్యలోకి ఇలా స్టిచ్ చేయాలి. మనం బజ్జీకి ఎలాగ తరుక్కుంటే అలాగ మొత్తం కట్ చేయనక్కర్లేదు. ఇలా కట్ చేసుకుని బజ్జీ మిర్చి వేయాలి. కట్ చేసుకుని బజ్జీ మిర్చి వేసి వేయించుకోవాలి.
ఇలా కొంచెం ఆయిల్ వేసుకుని జాగ్రత్తగా ఇలా వేయించుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. ఇలా కొంచెం ఆయిల్ వేసి ఇలా కొంచెం బాగా మగ్గనివ్వాలి. వేయించినట్టుగా మగ్గనిచ్చేస్తే సరిపోతుంది.
మిర్చి ఇలా వేయించిన తర్వాత ఇవి తీసి సపరేట్గా ప్లేట్లో తీసేసుకోవాలి. గ్రీన్ కలర్లో ఉంటాయి ఆ బజ్జీ మిర్చి అయితే బాగుంటాయి. నా దగ్గర ఇవే అవైలబుల్ ఉన్నాయి నేను వాడుతున్నాను నేను. ఇప్పుడు ఇందులో ఆవాలు, ఎండుమిరపకాయలు, జీలకర్ర, చిటికెడు మెంతులు వేసి వేయించుకోవాలి.
ఇలా వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేయాలి, కొంచెం సరిపోదు ఆయిల్. ఇప్పుడు పోపు బాగా వేయించుకోవాలి. పోపు వేగిన తర్వాత ఇందులో జింజర్ గార్లిక్ ఫైన్లీ చాప్డ్ వేసుకుని వేయించుకోవాలి. అది వీడియో మిస్ అయింది. అది బాగా వేగిన తర్వాత పచ్చివాసన వేయించుకుని ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా వేసి బాగా వేయించుకోవాలి. ఇందులో కరివేపాకు కూడా వేసి వేయించాలి. ఇది లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకోవాలి. త్వరగా వేగాలంటే కొంచెం ఉప్పు చల్లినా కూడా త్వరగా వేగిపోతాయి. ఇలా బాగా వేయించుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు బాగా వేగిపోయాయి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి, రెడ్ చిల్లీ పౌడర్, ఇందులో పసుపు కూడా వేసి బాగా కలుపుకోవాలి. బాగా మిక్స్ అయ్యేటట్టు కలుపుకోవాలి. ఇందులో వన్ టేబుల్ స్పూన్ ధనియాలు జీలకర్ర పౌడర్ వేయాలి. నేను రెండు కలిపి గ్రైండ్ చేసి పెట్టిన, మీరు విడివిడిగా వేసుకుంటా అంటే హాఫ్ హాఫ్ వేసుకోండి ఈచ్. ఇప్పుడు ఇందులో వన్ టీ స్పూన్ వేయించిన జీలకర్ర పొడి వేయాలి. వేసి మసాలాన్ని బాగా కొంచెంసేపు వేయించుకోవాలి బాగా. ఇప్పుడు ఇందులో సరిపడా ఉప్పు కూడా వేసేయాలి. ఉప్పు వేసేసేసి బాగా కలపాలి, ఉప్పు బాగా కలిసేటట్టు ఇలా బాగా కలుపుకోవాలి. సిమ్లోనే ఉండాలి స్టవ్ ఫ్లేమ్. ఇప్పుడు ఇందులో మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు వేసేసుకుని జాగ్రత్తగా కలుపుకోవాలి, లేకపోతే మిరపకాయలు చితికిపోతాయి. అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. ఇలా ఫ్యూ మినిట్స్ ఇలా కలిపేసుకుని మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి అవన్నీ గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పేస్ట్ వేసేసేయాలి. వేసేసి ఇప్పుడు కూడా బాగా కలుపుకోవాలి జాగ్రత్తగా. జాగ్రత్తగా కలుపుకోకపోతే మిర్చి చిదిగిపోతుంది. ఇలా కొంచెంసేపు ఇలా బాగా కలిపేసేసుకుని ఒక ఫ్యూ మినిట్స్ మసాలా కొంచెం వేగుతుంది. ఇప్పుడు గ్రైండర్లో కొంచెం వాటర్ వేసేసి ఆ వాటర్ ఇందులో పోసేయాలి. అంటే వేయించిన పేస్ట్ అంతా ఉంది కదా, గ్రైండ్ చేసిన పేస్ట్ అదంతా వేస్ట్ అవ్వకుండా నీళ్ళు పోసేసి ఇందులో పోసేసుకుని బాగా కలుపుకోవాలి.
ఇప్పుడు ఇందులో చిక్కగా తీసుకున్న చింతపండు రసం ఒక హాఫ్ కప్పు వేయాలి. వేసేసి బాగా కలిపి ఉడకనివ్వాలి. సిమ్లో ఉడకనివ్వాలి, ఎందుకంటే పేస్ట్ వేసాం కదా మనం, మాడిపోతుంది. సిమ్లో పెట్టి ఒక టెన్ మినిట్స్ ఉడకనివ్వాలి.
గ్రేవీ కర్రీ కదా, ఇంకొంచెం వాటర్ పోసి బాగా కలిపేసేసి శుభ్రంగా ఉడకనివ్వాలి.
బాగా కలిపేసుకుని మూత పెట్టేసి ఉడకనిస్తే అప్పుడు మిర్చి అంతా బాగా మసాలాలు ఉడికి మన mirchi ka salan curry ready అయిపోతుంది. మూత పెట్టేసి సిమ్లోనే ఉడకనివ్వాలి. కొంచెంసేపు బాగా ఉడకనివ్వాలి. ఒకసారి చెక్ చేద్దాము. చూసారా, బాగా దగ్గర పడిపోయింది కర్రీ. మిర్చి అంతా కూడా గ్రేవీలో బాగా ఉడికి మసాలా అంతా మిర్చికి పట్టింది. ఇప్పుడు మిర్చి భలే టేస్టీగా ఉంటాయి. ఇది అయిపోయింది. ఇది స్టవ్ ఆఫ్ చేసేసి సర్వింగ్ బౌల్లో తీసేసుకోవడమే. ఇలా సర్వింగ్ బౌల్లో తీసేసుకుంటే సర్వింగ్కి రెడీ అయిపోతుంది మన mirchi ka salan. చూసారా ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకున్నామో మనం mirchi ka salan. దీన్ని వేడివేడి అన్నంతో సర్వ్ చేయొచ్చు, నాన్ తోటి, రోటీస్ తోటి, పుల్కా తోటి అండ్ బిర్యానీతో సర్వ్ చేయొచ్చు. ఇది సింపుల్ రైస్ ఐటెంతో సర్వ్ చేయొచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది ఈ mirchi ka salan. ఇది చాలా ఎమ్మీగా ఉంటుంది కర్రీ. పిల్లల నుంచి పెద్దవాళ్ళ దాకా చాలా ఇష్టంగా తింటారు. మనం ఎక్కడో మ్యారేజ్ పార్టీస్ కానీ, ఏదైనా పార్టీకి వెళ్ళినప్పుడు కానీ, ఇలా హోటల్కి వెళ్ళినప్పుడు కానీ ఈ కర్రీ తింటూ ఉంటాము. అలా కాకుండా ఇంట్లోనే ప్రిపేర్ చేసి టేస్ట్ చేసి చూడండి, చాలా బాగుంటుంది కర్రీ. ఫ్రెండ్స్, ఈ రెసిపీ నచ్చితే మీకు తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియచేయండి. అలాగే వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి, మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. వాళ్ళు కూడా ఈ రెసిపీ ట్రై చేస్తారు. అలాగే మరిన్ని యమ్మీ రెసిపీస్ కోసము, కొత్త కొత్త వీడియోస్ కోసము ఈ ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియో వేసినప్పుడల్లా మీకు నోటిఫికేషన్ వస్తుంది. Friends, thank you very much for your valuable time and support.